హోంగార్డుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని జిల్లాలోని బెల్లంపల్లి పట్టణ హోంగార్డు సకినాల సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు డిమాండ్ చేస్తూ మంగళవారం బెల్లంపల్లి పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి శాంతియుత దీక్షను చేపట్టారు.
ఆయన మరి ఈరోజు బెల్లంపల్లిలో మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి విగ్రహం ముందు మరి నవరాత్రుల పూల మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ రోజుకు 5వ రోజు కొనసాగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఒక విగ్రహం ముందు మరి పాలాభిషేకం, పుష్పాభిషేకం చేయడానికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో హోంగార్డులను పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి గతంలో చనిపోయినటువంటి హోంగార్డుల దగ్గరికి వచ్చి మరి వాళ్ళ ముందు మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా వారి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది, హోంగార్డులకు త్వరలోనే న్యాయం చేస్తా అని చెప్పేసి. అదే కాకుండా వారు పదవి బాధ్యత తీసుకున్న 100 రోజుల లోపలనే మరి హోంగార్డుల ప్రస్తావన తీసుకురావడం మరి అభినందించదగినటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కాబట్టి మమ్మల్ని గుర్తించి మా హోంగార్డ్ వ్యవస్థను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు తీసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో కావచ్చు, కేజ్రీవాల్ గారు కూడా హోంగార్డులను పర్మనెంట్ చేస్తా అన్నారు. అదేవిధంగా యూపీలో ఆదిత్యనాథ్ గారు కూడా మరి వాళ్ళకు కూడా న్యాయం చేస్తానన్నారు. పట్నాయక్ గారు కూడా వాళ్లకు పర్మనెంట్ చేయడం జరిగింది. ఆ ధోరణి కాకుండా మరి వారికంటే ముందే మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు హోంగార్డులను పర్మనెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ కొన్ని ఒత్తిళ్ల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోతున్నానటువంటి భావనతోటి వారు ఉన్నారు. కనుక ఇప్పుడు ఇచ్చినటువంటి జీతమే ఏదైతే ఉందో ఆ జీతంతో పర్మనెంట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సీఎం గారు ఆలోచించి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.